United Nations Paris వాతావరణ ఒప్పందం. వాతావరణ మార్పు విషయంలో మధ్యమార్గం లేదు. వాతావరణ మార్పు ఇప్పుడు మునుపెన్నడూ లేనంతగా మనపై ప్రభావం చూపుతోంది. కేవలం వర్షాలు గురించి మాత్రమే వినేవాళ్ళం. తుఫానులు, హరికేన్లు, టోర్నడోలు గురించి జీవితంలో కనీసం ఒక్కొక్కసారైనా చూస్తామా అని ఆశ్చర్యపోయేవాళ్ళం. కానీ ఇవన్నీ ఇప్పుడు తరచుగా జరుగుతున్నాయి. ముఖ్యంగా సంవత్సరమంతా ఏదో ఒక ప్రాంతంలో ఇట్లు జరుగుతున్నాయని వింటున్నాను. ఈ కారణంగా వాతావరణ మార్పు గురించి ప్రతి ఒక్కరూ మరింతగా తెలుసుకోవడం చాలా అవసరం. వాతావరణ మార్పు అంటే ఏమిటి? ఇది ఎలా జరుగుతుంది? దానికి కారణాలు ఏమిటి? అన్న విషయాలను అర్థం చేసుకోవాలి. ఐక్యరాజ్యసమితి తన పారిస్ వాతావరణ ఒప్పందంలో వాతావరణ మార్పును ఎదుర్కోవడానికి ఒక ప్రణాళికతో సభ్య దేశాలన్నింటితో కలిసి ముందుకొచ్చింది. ఈ ఒప్పందంలో భాగంగా ఇరవై సవలి నాటికి ప్రపంచ ఉష్ణోగ్రతను రెండు డిగ్రీల సెల్సియస్కు తగ్గించడమే లక్ష్యంగా ఉంచారు. ఇందుకోసం ఐక్యరాజ్య సమితి సభ్య దేశాలతో కలిసి వార్షిక లక్ష్యాలను ప్రణాళికాబద్ధంగా అమలు చేయడంపై దృష్టి పెట్టింది. అసలు ఇది ఒక గొప్ప లక్ష్యమోనా, ఇది సాధ్యం కాని కలగానో దూరమైన ఆశయంగానో భావించకూడదు. అయితే ఈ ఒప్పందం కేవలం కాగితం మీదే ఉంది. ప్రస్తుతం మనం వీటన్నింటినీ ప్రత్యక్షంగా చూడుతున్నాం. వాస్తవం ఏమిటంటే మేము మన వాతావరణ లక్ష్యాలను చేరుకోలేకపోవడం మన తప్పేని అంగీకరించకుండా కేవలం ఇతరులను నిందించడమే. ఈ పరిస్థితి వల్ల ఏర్పడుతున్న సమస్యలపై మన వైఫల్యాన్ని మనం ఒప్పుకోలేకపోతున్నాం. ఇప్పటి సాంకేతిక పరిజ్ఞానం మన చేతిలో ఉన్నా కూడా మేము చేయాల్సిన వాటిని చేయడంలో విఫలమయ్యాం. వాతావరణ మార్పును ఎదుర్కోవడానికి ఏమీ చేయకుండా ఈ మార్పు మన మీద దాడి చేయనివ్వడం తప్ప ఇంకేమీ చేయడం లేదు. ప్రపంచ ఉష్ణోగ్రతలు కేవలం పెరుగుతున్నాయి, తగ్గడం లేదు. మన లక్ష్యం ఈ ఉష్ణోగ్రతలను తగ్గించడమే, పెంచడం లేదు. ప్రతి సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా ఉష్ణోగ్రతల పెరుగుదలను కనీసం ముప్పై డిగ్రీల సెల్సియస్కు తగ్గించడమే మన కర్తవ్యం. దీనిని సాధించడంలో మధ్యమార్గం లేదు. ప్రపంచంలోని అన్ని ప్రాంతాలు ఒకే లక్ష్యంతో పనిచేయాలి. మనకు ముందు ఉన్న లక్ష్యం అందరూ సమన్వయంతో సాధించాల్సిందే. ఇప్పుడే వెంటనే యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోవాలి. ఇండియాలో వాతావరణ మార్పు ప్రభావిత ప్రాంతాలను పరిశీలిస్తే చాలా కాలంగా నిర్ణయాలు తీసుకోకుండా ఉండటం వల్ల ఎంతో నష్టమయ్యింది. కేరళలోని వయనాడ్ జిల్లాలో ఇటీవలి కొన్ని రోజుల కింద భారీ నష్టాలు జరిగాయి. రెండు రోజుల క్రితం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో విజయవాడ, హైదరాబాద్ వంటి ప్రాంతాల్లో విపత్తులు తలెత్తాయి. ఈ విధంగా భారతదేశం వంటి దేశాల్లో సంవత్సరానికి సారి జరిగే ఘటనలు కొనసాగుతూనే ఉన్నాయి. టోక్యో వంటి నగరాల్లో వాతావరణ మార్పుల ప్రభావం ఇంకా ఎక్కువే ఉంటున్నా వారు చాలా ముందంజలో ఉన్నారు. ముందస్తు హెచ్చరిక వ్యవస్థలు లాంటి సాంకేతికతో ముందుగా తగిన చర్యలు తీసుకుంటున్నారు. అయినప్పటికీ ఇది కూడా అప్రయత్నం అనిపిస్తోంది. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి. భారతదేశం వంటి దేశాలు వాతావరణ మార్పులను ఎదుర్కోలేకపోతుంటే ఆఫ్రికా వంటి ఖండాల్లో పరిస్థితి ఇంకా దారుణం.
అక్కడ యుద్ధాలు, కరువు లాంటి సమస్యలు ఎక్కువగా ఉన్నప్పుడు వారు ఉష్ణోగ్రతను తగ్గించే స్థితిలో ఎలా ఉంటారు? వాతావరణ లక్ష్యాలు ఒక్కరికి సంబంధించినవి కావు, అందరికీ సంబంధించినవే. పారిస్ వాతావరణ ఒప్పందం అందరికీ ఈ లక్ష్యాన్ని ప్రాతిపదికగా తీసుకుంది. అంతిమంగా ఒక స్థిరమైన భవిష్యత్తు సాధించడమే ఐక్యరాజ్య సమితి లక్ష్యం. వన్ పాయింట్ ఫోర్ డిగ్రీల సెల్సియస్ మైలురాయిగా ప్రణాళిక రూపొందించబడింది. ఇంకా వివరాలకు ఐక్యరాజ్య సమితి వెబ్సైట్లను చూడొచ్చు.